డీటెయిల్ చూస్తే బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం కొనసాగుతుంది. ఎర్రవల్లిలో పార్టీ అధినేత కేసీఆర్ అధ్యక్షతన భేటీ కొనసాగుతుంది. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహంపై కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. ప్రధానంగా హైడ్రా, లగచర్ల ఘటనలపై నేతలు చర్చించే అవకాశం ఉంది. అలాగే రేపటి నుండి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాలకు గాను ప్రభుత్వం, ప్రతిపక్షాలు అస్త్రశస్త్రాలతో సిద్ధమవుతున్నాయి. బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం కొనసాగుతుంది. ఎర్రవల్లిలో పార్టీ అధినేత కేసీఆర్ అధ్యక్షతన భేటీ కొనసాగుతుంది. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహంపై కేసీఆర్ దిశానిర్దేశం చేస్తారు. ప్రధానంగా హైడ్రా, లగచర్ల ఘటనలపై నేతలు చర్చించే అవకాశం ఉంది. అలాగే రేపటి నుండి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాలకు గాను ప్రభుత్వం, ప్రతిపక్షాలు అస్త్రశస్త్రాలతో సిద్ధమవుతున్నాయి. బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం కాబోతుంది. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలకు సంబంధించి కేసీఆర్ దిశానిర్దేశాలు చేయనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు live ఫోన్ లైన్ లో. సైదులు, చెప్పండి, కాసేపట్లో బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం కానుంది. ఈ సమావేశంలో కొన్ని ఘటనలకు సంబంధించి కూడా కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ఉమా, బీఆర్ఎస్ఎల్పీ సమావేశం ఆల్రెడీ ప్రారంభమైంది. కేసీఆర్ అధ్యక్షతన ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో ఈ బీఆర్ఎస్ఎల్పీ సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. అంటే సంయుక్తంగా ఈ సమావేశం ప్రారంభమైంది. సో ఇక రేపు అసెంబ్లీ సమావేశాలు ఉన్న నేపథ్యంలో ఇటు శాసనసభలో, శాసన మండలిలో అనుసరించాల్సిన వ్యూహం పైన కేసీఆర్ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేస్తున్నారు. ఎందుకంటే ఆ ఒకవైపు ప్రజా విజయోత్సవాల పాలన, అంటే కాంగ్రెస్ ఏడాది పాలనలో భాగంగా ప్రజా విజయోత్సవాల పాలన అని చెప్పేసి వరుసగా అంటే ఈ నెల రెండు నుంచి తొమ్మిది వరకు, అంటే రేపటి వరకు కూడా ఆ ఈ విజయోత్సవ పాలన చేస్తుంది. కాబట్టి అసలు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏంటి, నెరవేర్చిన ఎంతవరకు నెరవేర్చారు, గ్యారెంటీలు ఎన్ని ఇచ్చారు, గ్యారెంటీల్లో భాగంగా ఇప్పటి వరకు అమలవుతున్న అమలవుతున్న గ్యారెంటీలు ఎన్ని అని చెప్పేసి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ రేపు అసెంబ్లీ వేదికగా ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీసే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా దీనిపైన చర్చకు కూడా పట్టుబట్టే అవకాశం కనిపిస్తుంది. దానికి తోడుగా ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడాది పాలనలో భాగంగా జరుగుతున్న పరిణామాలు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీపై అక్రమ కేసులు బనాయించడం కానీ, దాని తర్వాత లగచర్ల ఇష్యూ కానీ, అదేవిధంగా మూసీ అంశం కానీ, హైడ్రా అంశం కానీ, సో ఈ విధంగా చూసుకుంటే ఓవరాల్ గా అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించిన సమస్య కానీ, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఇలా అన్ని వాటిపైన కూడా ప్రధానంగా బీఆర్ఎస్ లో చర్చించే అవకాశం కనిపిస్తుంది.
సైదులు,
కేసీఆర్ అధ్యక్షతన చర్చించిన తర్వాత రేపు ఏ విధంగా ఇటు శాసనసభలో, శాసన మండలిలో ఎట్లా అనుసరించాలనే దానిపై కూడా ఇటు కేసీఆర్ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు ఒక దిశానిర్దేశం అయితే చేస్తున్నారు.
సైదులు, అలాగే చాలా రోజుల తర్వాత ఫామ్ హౌస్ ను వీడి కేసీఆర్ బయటకు వచ్చి ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేయనున్నారు. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి సైదులు?
వాస్తవంగా కేసీఆర్ చూసాం మనము, ఆయన ప్రతిపక్ష నేత హోదాలో ఒక్కసారి మాత్రమే ఆయన అసెంబ్లీకి హాజరయ్యారు. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఆయన బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే అసెంబ్లీకి హాజరయ్యారు. దాని తర్వాత ఆయన ఒకసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారానికి ఆయన హాజరయ్యారు. తర్వాత ఎక్కడ కూడా ఆయన కనపడలేదు. తర్వాత కృష్ణా జలాల అంశానికి సంబంధించి మనకి తెలంగాణకు రావాల్సిన నీటి వాటాకు సంబంధించి ఆయన నల్గొండలో ఒక సభ నిర్వహించారు. దాని తర్వాత ఎండిన పంట పొలాలు పరిశీలించేందుకు ఆయన బస్సు యాత్రలు చేశారు. దాని తర్వాత ఎక్కడ కూడా ఆయన ప్రజాక్షేత్రంలో కనపడలేదు. కానీ ఆ ఒకవేళ ఈ రోజు అంటే మనకి బీఆర్ఎస్ఎల్పీ సమావేశం జరుగుతుంది కాబట్టి తొలిసారి ఆయన వ్యవసాయ క్షేత్రంలో తొలిసారిగా బీఆర్ఎస్ఎల్పీ సమావేశం ఏర్పాటు చేశారు. వాస్తవంగా మనకి బీఆర్ఎస్ఎల్పీ సమావేశం చూసుకుంటే ఆ ప్రతిసారి కూడా ఖచ్చితంగా ఇక్కడ మనకి ఆ తెలంగాణ భవన్ లోనే బీఆర్ఎస్ఎల్పీ సమావేశం ఉంటుంది అన్నమాట. సో లేదంటే ఇటు మనకి ఇటు తన యొక్క నందినగర్ కేసీఆర్ నివాసంలో బీఆర్ఎస్ఎల్పీ సమావేశం గతంలో నిర్వహించేవాళ్ళు. కానీ తొలిసారి వ్యవసాయ క్షేత్రంలో బీఆర్ఎస్ఎల్పీ సమావేశం నిర్వహిస్తున్నారు కాబట్టి ఇక చూడాలి మరి. అంటే ఖచ్చితంగా కేసీఆర్ అసెంబ్లీకి మరి హాజరవుతారా రేపు లేదా అనేది కూడా మనకు తెలియాల్సింది. లేదంటే పార్టీ వర్గాల ద్వారా ఖచ్చితంగా తెలిసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఏదేమైనా సరే ఖచ్చితంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఒక భరోసా, అంటే రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా తిరిగి అధికారంలోకి వస్తుంది. ప్రజలు కూడా ఎస్ ఉమా
సైదులు సైదులు అలాగే లగచర్ల ఘటనకు సంబంధించి పట్నం నరేందర్ రెడ్డి ఎంత ఇష్యూ క్రియేట్ అయిందో అందరికీ తెలిసిందే. సో దానికి సంబంధించి అలాగే హైడ్రాకు సంబంధించి కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు కూడా పలు సూచనలు చేయనున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి వారికి ఎలాంటి సూచనలు చేయనున్నారు?
ఖచ్చితంగా, ఎందుకంటే లగచర్ల ఇష్యూ ఏదైతే ఉందో లగచర్ల ఇష్యూలో అక్కడ ఉన్నటువంటి గిరిజన భూముల్ని ప్రభుత్వం బలవంతంగా లాక్కుంది కాబట్టి ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి వారిపైన కేసులు బనాయించింది. తర్వాత గిరిజనులు తిరగబడడం, వారికి అండగా బీఆర్ఎస్ పార్టీ ఉండడంతో ప్రభుత్వం వెనకడిగేసి ఫార్మాసిటీని రద్దు చేస్తున్నామని చెప్పేసి ప్రకటన చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా ఇది ఒక అడ్వాంటేజ్ గా బీఆర్ఎస్ పార్టీ తీసుకోబోతుంది. ఖచ్చితంగా ఈ అంశాన్ని కూడా అసెంబ్లీ వేదికగా ప్రభుత్వాన్ని నిలదీయబోతుంది. దానికి తోడుగా మూ మనకి ఇది హైడ్రా అంశం, హైడ్రా ఏదైతే ఉందో హైడ్రా కూడా ముఖ్యంగా హైడ్రా వచ్చిన తర్వాత ముఖ్యంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను కూల్చేస్తామని చెప్పేసి హైడ్రా చెప్పింది. కానీ తీరా చూస్తే అది ఎక్కడ కూడా మొత్తం పేదల యొక్క ఇల్లులు మాత్రమే కూల్చారని చెప్పేసి కూడా ఒక ఆరోపణ ఉంది. ఎందుకంటే చూసాం మనం చాలా మంది, అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఇల్లు కూడా మనకి బఫర్ జోన్ లో ఉన్నది, ఎందుకు కూల్చలేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. సో ఇట్లా చూసుకున్నట్టయితే కొంతమంది కాంగ్రెస్ పార్టీ నేతల ఫామ్ హౌస్లు అన్ని కూడా మనకి దాదాపుగా బఫర్ జోన్ లో, అంటే మనకి సిటీ అవుట్స్కర్ట్స్ లో ఉన్నటువంటి ఫామ్ హౌస్లు ముఖ్యంగా కాంగ్రెస్ నేతలే, మాజీ ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు అందరూ కూడా బఫర్ జోన్ లో ఉన్నాయి. వాటిని కూల్చకుండా ఎందుకు పేదల ఇల్లు కూల్చుతున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. దానిలో భాగంగా ఖచ్చితంగా హైడ్రా అంశం పైన కూడా చర్చకు పట్టుబట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే హైడ్రా వల్ల దాదాపుగా రియల్ ఎస్టేట్ మొత్తం కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పడిపోయిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి దానిలో భాగంగా ఈ అంశంపై కూడా చర్చకు పట్టుబట్టే అవకాశం ఉంది. దానికి తోడుగా మూసీ అంశం, ఇక మూసీ అంశానికి విషయానికి వస్తే మూసీ మనకి చాలా మనకి దాదాపుగా ఆ డెబ్బై రెండు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఈ మూసి ఏదైతే ఉందో లక్ష కోట్లు ఖర్చు చేసి మూసి పునర్జీవం చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తుంది. కానీ మేము గతంలోనే ఎస్టీపీలు నిర్మించాము. ఎస్టీపీల ద్వారా మురుగునీటిని శుద్ధి చేసిన తర్వాత ఆ శుద్ధమైన నీటిని మన మూసిలో వదలడం వల్ల శుభ్రమైన నీరు పారుతుంది. సో దాని ద్వారా మనకి తక్కువ ఖర్చు, అంటే దాదాపుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఆనాడే ఖర్చు చేశామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. కానీ ఎస్టీపీలను పక్క పెట్టి ఇవాళ లక్ష కోట్లతోటి కమిషన్ల కోసం ఈ విధంగా ప్రభుత్వం ముందుకు వచ్చి చేస్తామని చెప్తుంది.
Right
సో ఏదేమైనా సరే వీటన్నిటిపైన కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఒక వ్యూహం ప్రకారం ఖచ్చితంగా శాసనసభలో ఇటు శాసన మండలిలో ఖచ్చితంగా అధికార పక్షాన్ని ఎండగట్టాలి, నిలదీయాలి, అవసరమైతే చర్చకు పట్టుబట్టాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. దానిలో భాగంగా కేసీఆర్ ఈ రోజు ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో బీఆర్ఎస్ఎల్పీ సమావేశం నిర్వహిస్తున్నారు. ఆల్రెడీ ప్రారంభమైన సమావేశం వాళ్ళకు ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేస్తున్నారు. ఉమా.
right thank you Saidulu.